ముచ్చటలకు మీ చమత్కృతులకు వేరుగా ఆ లోకము కలగక ఏలాగున పోవును? మాకు ఆ లోకం లేదు, ఈ లోకం లేదు,
రెండు లేవు.
ఏ ముచ్చట లేదు,
ఏ ముచ్చట లేదు,
ఈ ముచ్చట లేదు, చలనము లేదు, నిశ్చలము లేదు. మాకు జ్ఞానమైనను లేదు, అజ్ఞానమైన లేదు, మాకు ఏది లేదు.
మేము లేము కాబట్టి ఏది లేదు. ఉన్నోళ్ళకు అన్ని ఉన్నాయి. మేము లేము, మాకు లేవు. మీరుండరు, మీకు దేహం ఉంది, అన్ని ఉన్నాయి, మీకు శాశ్వతమే ఉంటుంది, గట్టిగా శాశ్వతంగా ఉంటుంది కాబట్టి.
మేమంటే ఎవరు?
ఏమో.
గురుగారు చెప్తున్నారు.
కష్టే ఫలి అన్నారు.
కష్టే ఫలి అన్నారు. కష్టపడితేనే ఫలితం వస్తుంది అన్నారు. మేమే కష్టం చేయలే,
మేము ఏ వ్యవసాయం చేయలేదు,
చేయలేదు,
దున్నకనే పెట్టినాము.
దున్నకనే పెట్టినాము. గురు సంఘం ఉంది కదా, గురు శిష్య న్యాయ పద్ధతి లోపల మేము వ్యవసాయం చేస్తున్నాం, మీరు వ్యవసాయం చేస్తున్నారు. మీరు 10 ఎకరాల పొలం దున్న చెట్లు అడవి మొత్తం నరికిండ్రు, రాళ్ళు తీసిండ్రు, పొలాలు మొత్తం దున్నిండ్రు, లెవెల్ చేసిండ్రు, షాప్కి వెళ్ళి ధాన్యాలు గింజలన్నీ కొనుక్కొచ్చిండ్రు, విత్తనాలు పెట్టిండ్రు, పిండేసి అంతా చేసిండ్రు. మీరు కష్టపడ్డారు, మీకు ఫలితం వస్తుంది కదా. మేము దున్నకనే పెట్టినాం, అది కొయ్యకనే పండింది కదా. మాకే ఇబ్బంది లేదు, ఫలితం ఇదే.
మాటల పందిరి పెట్టినాము,
మాటల పందిరి పెట్టుకున్నాం మేము. గుంజలు వాతినే గాలి కొట్టుకుపోయేది లేదు, విచ్ఛిన్నమయ్యేది లేదు, ఎండ తగిలేదు లేదు. ఈ మాటల పందిరి గురు శిష్య న్యాయ బోధ లోపల ఈ పందిరి ఉంటుంది, గాలికి లేచిపోయేది లేదు, వాన కలిసేది లేదు. పందిరి
అది మాకు చల్లగానే ఉన్నది,
చల్లగా ఉంటుంది ఎప్పటికీ.
అందులోనే మేము ఉన్నాం.
ఉన్నాం.
మాకు ఎండ తగులనే లేదు,
ఎండ తగలలేదు. ఎండ అంటే ఏంది ఇక్కడ? కష్ట సుఖాలు లేవు, మా దగ్గరికి రాలే. కష్టమైన ఎండ లేదు ఎప్పటికీ, చల్లగా ఉన్న దాంట్లో ఏదో గురువు ఆశీర్వచనం అనే నీడ లోపల దాంట్లోనే ఉన్నాం, మాటల పందిరిలోనే. సద్గ్రంథ పఠన, సద్విచారణ, సత్యవాసన ఇందులోనే ఉన్నాం.
మాటల పందిరి
సద్గ్రంథ పఠన, సద్విచారణ, సత్యాసత్య విచారణ చేసుకుంటూ దాంట్లోనే ఉన్నాం హాయిగా మాటల పందిరి పెట్టుకొని.
మాటల పందిరి కనుకనే మాకు ఆ పందిరి నిత్యముగా విచ్ఛిన్నము కాదు, విచ్ఛిన్నము కాదు.
విచ్ఛిన్నము కాదు. మాటల పందిరి కనుక విచ్ఛిన్నం కాదంటే గాలి లేచిపోదు, ఎక్కడ కూలిపోయేది కాదు, ఎండ తగలకుండా ఉంటుంది అక్కడ.
ఎప్పుడు ఎండ తగలదు, ఎప్పుడు ఎండ. మాటలకు పేదరికము కలదా?
మాటలకు ఏమైనా పేదరికం ఉందే?
లేదు.
కొనేది ఉందే మన మాటలకు? పేదరికం లేదు. మాటలు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. మాట్లాడినప్పుడు డబ్బులు ఇస్తే తెలుస్తాయి.
మీ వల్ల మాకు కష్టం లేదు,
మీ వల్లే మాకు కష్టం లేదు, ఇంకా
సుఖం లేదు.
రెండు లేదు, కష్టం లేదు, సుఖం లేదు,
మేము ఒకనాడు అందలం ఎక్కలేదు, బుర్ర పడను లేదు,
అంతే.
వీరుగా పడలేదు, విసుగు పుట్టను లేదు, విరుగు పడను లేదు, విసుగు పుట్టను లేదు, ముసుగు పెట్టను లేదు, పేర్లు తిప్పను లేదు. మేము బ్రాహ్మణులముగా పుట్టి శ్రీమంతులము కావాలనని, యోగులము కావాలనని, సన్యాసులము కావాలనని కల్లోనైనా మేము కోరుకోలేదు,
కోరికలు లేవు మాకు అవన్నీ. అట్లా కావాలి.
కాను లేదు, కొనలేదు. డబల్ డబల్ కొడతాయి, బుడుగ్గున ఉరుకుతాయి ఇంకో దిక్కులో.
ఇక్కడ కొందరు అలాగిన అయినారట. ఎవరు చూసినారు అలాగ అయినారంట అనుకోని ఈ విధంగా కావాలని చెప్పి అట్లా అయినారంట. ఎవరు చూసినారు? శాస్త్రాలు చెప్పినారు, శాస్త్రము చెప్పినారు. ఇప్పుడు ఇంతకుముందు ఏం చేసిందంటే ఎంతో మంది యోగులు మహనీయులంతా తపస్సు చేసి అట్లా పొందింది ఇట్లా పొందింది అని అనుకున్నారు కదా. శాస్త్రాలు చెప్పినాయి అంతే. ఎవరన్నా చూసినారా? చూసినారట. వారు మాత్రం చూసినారా? చూడకపోతే అబద్ధాలు చెప్పినారా? అబద్ధాలు చెప్పరు కదా.
అబద్ధాలు చెప్పనీకి రాదు.
చెప్పినారా? అబద్ధాలు చెప్పినారని మేము అనము. నిజము చెప్పిండ్రు అనము, అబద్ధం చెప్పిండ్రు అనము. ఎందుకు వచ్చిన గొడవ? అనము. మేము ఏమి అనము, ఊరికే ఉంటాము, ఊరికే ఉంటాము. ఎందుకంటే నిజమే చెప్పిందనడానికి మేము చూడలేదు ఆనాడు, అబద్ధం చెప్పిందనడానికి కూడా చూడలేదు కాబట్టి శాస్త్రం సహస్రముఖం అది చెప్పినారు వాళ్ళు. దాని అంతరార్థం వేరుగా ఉంటుంది.
ఊరికే ఉంటాము. కలలో శాస్త్రము అని నిజమని అంటాము. కలలో శాస్త్రములనే నిజమని అంటాము. ఏడంటాం మేము శాస్త్రాలను? కలలో శాస్త్రాలు నిజమని అంటాము. ఇదంతా కళనే కదా. కళ దేనంటాము? పడుకున్న తర్వాత వచ్చేదని కళ అంటాము సామాన్య మానవులంతా. గురుభక్తుడు ఏమంటాడు? ఇది కూడా కళనే అంటాడు. ఇది పెద్ద కళ, అది చిన్న కళ. ఆ కళను మనమే మేల్కుంటారు, అందరు మేల్కుంటారు. ఈ కళను మేల్కొనేది కష్టం. ఇది గురు కృపలో మేల్కుంటారు. గురు కృపలో మేల్కుంటే అది అప్పుడు కళ అవుతుంది అంటాము. మీకు కళ రాదా అంటే దేహము ఉంటే కళ రాదా? దేహము ఉన్న ప్రతి ప్రాణి కలగంటనే ఉంటారు. దేహం ఉన్నది ఎవరైనా సరే కలగంటారు. కలగనేటప్పుడు కలగంటాం మేమైనా కూడా, గురుపుత్రుడైనా సరే కలగనేటప్పుడు కలగంటాము. ఆ వెనుక అబద్ధం అని అంటాము. మళ్ళా
కళ వచ్చింది పోయింది.
అబద్ధం అని అనుకుంటాము. మరి చాలా మంది ఏమనుకుంటారు, అయ్యో కలవడే ఎట్లయితుందో ఏమో ఇది అని బాధకు గురవుతారు. తెల్లవారుజాము 4 గంటలకు వచ్చిన కళ ఇది నిజమవుతుంది, ఇది తప్పదు, దీనికి ఏదో దోషం ఉన్నది, మనం చేయించుకోవాలి, అయ్యగారు అనుకోవాలి, పంచాంగం చూడాలి, మన జాతకం చూపించుకోవాలి, దానికి ఏదో ఉపశమనం చేయించుకోవాలని వాడు భ్రాంతికి లోనై అట్లా కర్మ ఇది సంపాదించుకున్నాడు, డబ్బు ఖర్చు పెట్టి. గురుపుత్రుడు జ్ఞాని ఏమనుకుంటాడు? ఇది కళ అనుకుంటాడు, ఇది అబద్ధం అంటాడు. కలగంటాడు కలగంటాడు, ఇది అబద్ధం అనుకుంటాడు. నిజం కాదండి. అబద్ధాలు అబద్ధమని అంటాము. మేము కళలను నిజమని నమ్ముతామా? కళలను నిజమని నమ్ముతామా? దాని పేరే కళ. కళ అంటేనే అబద్ధం కదా. కళ అంటేనే అబద్ధం కదా. ఆ పదంలోనే ఉంది దాని అర్థం. ఆ పదం అర్థమైతే ఇంకా బాధ గురవుతావని
వస్తుంది.
అంతే. కళ అంటేనే అబద్ధం కదా. కళలో బచ్చాలు తింటే కడుపు తింటదే,
నిండదు,
ఉండదు, ఉండదు.
తీయ ఉండలేదా మరి?
అప్పటి వరకు ఉంటుంది అంతే.
అప్పటి వరకు కూడా ఇప్పటి వరకు ఉండదు.
తీయ ఉండలేదా? అనుభూతి పొందలేవా? అనుభూతి అయితే పొందవా? సేమ్ ఇది ఇలలో ఎట్లుంటుందో అలలో కూడా అట్లే ఉంటది.
ఉత్తప్పుడు అంతే ఉంటుంది.
కానీ మేల్కొని చూస్తే ఆ బచ్చాలు లేదు, నోరు తీగలేదు, లేదంతా
లేదు,
కానీ నీళ్ళు ఉన్నట్టుంటది.
అబద్ధం అంతే అనుకున్నప్పుడే. కళలు మాకు రావని అబద్ధాలు ఆడతామా? మాకు రావని అబద్ధాలు ఆడతామా? కళలు వస్తాయి, కాకుంటే అబద్ధం అని అంటాం, నిజం కాదని అంటాం. మాకు మీకున్న తేడా గది అంటాం. అబద్ధాలాడి పశువులం అవుతామా?
కళలు రావని మేము అబద్ధం ఎందుకు ఆడతాం, మాకేం అవసరం, ఉన్నది చెప్తాం, ఒప్పుకుంటాం అని. మాకు అంత బాధలు ఎందుకు, అంత బాధలు ఎందుకు? ఒక అబద్ధం ఆడితే మళ్ళీ 100 అబద్ధాలు ఆడాలి దాన్ని కవర్ చేయడానికి, ఆడాల్సిన అవసరం ఏముంది? మేము అబద్ధాలు ఆడి జీవించే వారము కాము. అబద్ధాలు ఆడి జీవించే వాళ్ళం కాము. ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం, మాకేం అవసరం అని. జరిగితే జరిగాను కదా, జరగకుంటే మానను. ఇప్పుడు అబద్ధాలు ఆడితే డబ్బులు వస్తాయి. అబద్ధాలు చెప్పాలి, ఏమని చెప్పాలి? నీ చేయి పట్టి చూడాలి, నీకు దోషాలు ఉన్నాయని చెప్పాలి, భ్రాంతి కల్పించాలి. ఎట్లన్నా చేయి స్వామి, ఇంకా నీవే ఎట్లని చెప్పి నేను అందులో అనిపించుకోవాలి. ఇంకా దానికి రాయాలి 21 నిమ్మకాయ, తమలపాకులు, ఇంకోటి మరోటి, 1000 రూపాయలు దక్షిణ, ఇంకా బంగారు, గోదానం చేయాలి, భూదానం చేయాలంటే లాస్ట్ గోదానం అన్నా చేయాలంటే గోవులు కాకపోయినా సరే ఓ అర్ధం బంగారం పెట్టి గోవు లేక చేసి దానమి, ఇట్లా ఇవన్నీ కల్పించుకుంటాం మేము కదా.
ఉమ్.
కదా జరిగితే అబద్ధాలు ఆడితే జరుగుతుంది, జరగకుంటే మారిన మాకేం అవసరం, మాకు అటువంటివి లేవు, అబద్ధాలు చెప్పవలసిన అవసరం లేదు. జరగకుంటే మానను. మాటలు ఎవరు నమ్మినారు? మా మాటలు ఎవరు నమ్మినారు? నమ్మినారా? మా మాటలు ఎవరు నమ్మరా? నిజం చెప్తే నమ్మరా అంటాడు. నమ్మకుంటే తరగవునా? ఎవరు నమ్మలేదు అనుకో, గుంపు కాలేదు, జాతర సాగలేదు అనుకున్నాను.
ఏం కాదు.
ఎవరు నమ్మకుంటే తరగైతుంది
ఏం కాదు.
కదా, ఏం తరగ కాదు కదా.
ఏం కాదు.
నిజం అట్లే ఉంటుంది కదా ఎప్పటికట్లే. నమ్మితే హెచ్చవునా? నమ్మితే పెరుగుతుంది ఇంత. సముద్రములకు అనేకమైనటువంటి వాగులు వంకలు వచ్చి అన్ని పడితే సముద్రం నుండి పెరిగిందే పెద్దగా పెరగదు.
ఏం కాదు.
7 ఏళ్ళు ఒట్టిపోయిన సముద్రం అంతే ఉంటుందంట.
ఉమ్.
7 ఏళ్ళు వర్షాలు పడకపోయినా సరే, వాగులు ఈ సమస్తమైన నదులు అందులో పడకపోయినా సరే, కృష్ణా, కావేరి, తుంగభద్ర, పెన్న, ఇంకోటి మరొకటి నదులన్నీ ఉప్పొంగి అందులో పడ్డా అదేం పెరగదు. ఇవన్నీ నదులు ఉప్పొంగి అందులో పడకపోయినా తగ్గదు. ఈ నిజం కూడా అట్లే ఉంటుంది. ఎచ్చవునా? తరుగు వెలుగులు లేనిది కదా, తలువ కొలువ రానిది, కొద్ది గొప్ప కానిది, తలువ కొలువ రానిది, కొద్ది గొప్ప కానిది, కొంచెము లేనిది, కొంచెంలోనికి రానిది, కూతలు పెట్టనిది, కూతలు పెట్టేది కూడా కాదు, కోతి గంతులు వేయనిది, కోపతాపము లేనిది, వేలకోలము గానిది.
వేలకోలము.
వేలకోలము ఆడుట అంటే హాస్యాస్పదంగా మాట్లాడుకోవటం అంతే కదా. వేలకోలము గానిది, ఇందుకేమి సందేహం లేదు. అది శాశ్వతమై అంతటా ఉన్నటువంటిది కదా. అనంత వ్రతకథ వినలేదా? అనంత వ్రతకథ వినలేదా? పూర్వం ఒక బ్రాహ్మణుడు సకల విద్యలను నేర్చుకొని గర్వించి ఎవరికి విద్య చెప్పకపోవుట చేత, సకల విద్యలు నేర్చుకొని ఎవరికి చెప్పకపోవట చేత నడవిలో నెవరికి ఉపయోగము గాని మామిడి చెట్టు అయి పుట్టినాడనియు. అడవిలా ఎవ్వరికి ఉపయోగపడినటువంటి అడవిలా ఒక మామిడి చెట్టు అయి పుట్టిందంట. సకల విద్యలను నేర్చుకొని ఎవరు చెప్పనందువలన
ఆ మామిడి చెట్టు పుట్టినవాడు పుట్టకపోయినా ఒకటే.
పుట్టినాడనియు. పూర్వం ఒకడు మహా భాగ్యవంతుడై బ్రాహ్మణుల కెన్నడును సత్కారంతో కూడుకున్నట్టుగా నన్నము పెట్టలేదు గనక మహాభాగ్యవంతుడై ఉంది. బ్రాహ్మణులకు సత్కారం చేయకుండా, ఎవరికి అన్నదానాలు చేయకుండా అతడు కనుక అతడు ఆవు అయి గడ్డి తిన నోరాడక,
గడ్డి తినక నోరాడక.
ఆవయిండు, ఆవై పుట్టిండు, గడ్డి తిననిక నోరాడక, నోరు గసకపోయిందక్కే వానికి. ఎందుకంటే ఈ జన్మలో భాగ్యవంతుడయిండు, అన్ని సంపదలు ఉన్నాయి. బ్రాహ్మణులకు ఎవరికి దాన ధర్మాలు చేయలేదు, అన్నదానాలు చేయకుండా అట్లే పిసినారితనం చేసిపోయినాడు. అతనికి ఆవు జన్మ వచ్చిందంట. ఆవు జన్మ వచ్చి గడ్డిలో తిరుగుతూ నోరాడక, గడ్డి తిన నోరాడక పచ్చిగడ్డిలో తిరుగుతున్నాడనియు.
గడ్డిలో, పచ్చి గడ్డిలో తిరుగుతున్నాడు.
పచ్చిగడ్డిలో తిరుగుతున్నాడు, తిననీకి నోరాడతలేదు. పూర్వం ఒక రాజు గర్వించి బ్రాహ్మణులకు చౌట భూమిని దానము చేసెను. గర్వించి చౌట భూమిని దానం చేసినట్టు అందరికి. మంచి పొలాన్ని ఇవ్వకుండా చౌట భూములు, పంటవనని పొలాలు బ్రాహ్మణులకు దానం చేసినట్టు. కనుక అతడు వృషభమై అడవిలో తిరుగుతున్నాడని. వృషభం అంటే కూడా ఆవే, ఎద్దు లేక ఆవు కదా. వాడు ఎద్దు అయి అడవిలో తిరుగుతా ఉన్నాడు అనమాట, వృషభమై.
ఆ విషయములు రెండును ధర్మము ఒకటి అధర్మం ఒకటిగా తెలియవలేను. ఇవన్నీ కూడా ధర్మము అధర్మము రెండుగా ఉన్నాయన్నమాట, తెలియవలేను. ఒక పురుషుడు పరులను నిందించుతుండెను గాన వాడు గాడిద అయి పుట్టినాడనియు. ఎప్పుడు పరుల నింద, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అట్లా అధర్మంగా ఉన్నారు, వీళ్ళు అధర్మంగా ఉన్నారు, వీళ్ళు అట్లా ఇవన్నీ నిందిస్తుంటే గాడిద అయి పుట్టినంటవా. ఆ జన్మల మన జన్మల. పూర్వము పెద్దలు చేసిన ధర్మములు అమ్ముకొనిన పురుషుడు ఒకడు గలడు. పెద్దలు ఇవన్నీ రాసి పెట్టి గ్రంథాలు తయారు చేసి ధర్మాలను సంపాదించి పెట్టిండు కదా, వాటి సొమ్ము చేసుకొని అమ్ముకొని సొమ్ము చేసుకునేవాడట. వాడే ఏనుగై పుట్టినాడు నీవు. అట్లా ధర్మాన్ని అమ్ముకున్న వాడు ఏనుగై పుట్టాడు. ఏనుగై పుడితే తిండి దొరకదు కావాలి, ఏనుగు ఆహారం పెద్దగా కావాలి కదా. మర్రి చెట్లు కూడా ఇరుసుకొని తింటదంట ఊడలు గీడలని, కడుపులో ఆకలి అయ్యి. ఏనుగై పుడితే కష్టం, సీమ అయి పుడితే ఏం తిన్నా ఏమైనా తినచ్చు, ఏడ తిన్నా ఏం తిన్నా సరిపోతుంది, అంతే, ఏదో తింటే అయిపోయి.
అన్నం తింటే
ఏనుగై పుడితే చూడు ఎంత కష్టం. పుట్టినాడ నీవు చెప్పుతున్నది కనుక మేము ఈలాగున కలలో జన్మలు ఎత్తలేము, కలలో జన్మలు ఎత్తలేము, ఎత్తను లేము, మరణ బాధలను పొందను లేము. జన్మ ఎత్తే మరణ బాధకు తట్టుకోలే కదా, మళ్ళా మరణం వచ్చినప్పుడు బాధలు ఉంటాయి కదా, అవన్నీ తట్టుకోవసరం లేదు. కులానకు కులమే తెగులన్న మాట నిజమే, కులానకు కులమే తెగులన్న మాట నిజమే. మేమన్నా వేమన్న గారన్న మాట నిజమే. ఏమన్ననగా కులము నీరు చేసి గురువును వదియించి, కులము నీరు చేసి గురువును వదియించి పొసగ ఏనుగంతు బొంకు పంకే పేరు ధర్మరాజు పెనువేప విద్య విశ్వదాభిరామ వినురవేమ. వేమన యోగుల వారు చెప్పినారు ఈ మాట అని అన్నాడు గనక అది నిజమే అన్నాడు. కులము ఆ కులము గుణముల వల్లనే కలిగినది. ఇక్కడ ఏంది విచారణ మొత్తం దీనికంటే గుణము వలనే కులం కలిగింది. మరి గుణాన్ని బట్టి కులం నిర్ణయించాలి. కులం ఏం కనబడేది కాదు కదా, దానికి రూపం ఉంటే చెప్పవచ్చు. వాడు వాని యొక్క గుణాన్ని బట్టే కులం నిర్ణయించాలని స్వామివారు చెప్పే మాట, నిర్ణయించాలి. గుణము దేహము వలన కలిగినది, గుణము దేహము వలన కలిగినది. కులాలన్నీ ఒకటేనని గ్రంథములలోనే ఉన్నది. కులాలన్నీ ఒక్కటేనని గ్రంథములలోనే ఉన్నది. ఆ గ్రంథములు అనేకములుగా ఉన్నవి. ఆ గ్రంథములు నమ్మినను కులములే లేవు. ఒకవేళ శాస్త్రాన్ని నమ్మినా కూడా కులాలు లేవు. ఎలాగనగా శునిశైవ శ్వాపకేచ పండితాతద్దర్శన అనియు ఆత్మ తాత్పర్యమని అనియు కులమును మరిచిన వాడే గుణము లేనివాడు. కులమును మరిచిన వాడే గుణము లేనివాడు. గుణము లేకుంటే కులం కూడా లేదు కదా. గుణము లేనివాడు. కులాలకు కులమే తెగులు. కులములన్నీ కులద్రోహములే. కులములన్నీ కులద్రోహములే. ఇది శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే వర్ణ నిరసన ద్వితీయ ప్రకరణం సంపూర్ణం. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజ్
జై.
శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజ్
జై.